హాయ్ అండి, welcome back to my channel. వంకాయ చట్నీ చేసుకోవడం ఎలా, దానికి కావాల్సినవి నేను ఒక పావు కేజీ వంకాయలను కట్ చేసుకుని ఈ విధంగా ఉప్పు నీళ్ళల్లో పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, టమాటాలు, జీలకర్ర. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని పచ్చిమిరపకాయలను వేయించుకుందామండి. వేగాక చూద్దాము. ఇందులోనే ఒక one and half spoon oil వేసుకొని వేయించుకోవాలి. వేగాక చూద్దాము. ఈ విధంగా వేగాక ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకుందాము. ఈ వంకాయలతో చేసుకోవచ్చు, నల్ల వంకాయలతో కూడా చేసుకోవచ్చు అండి. తొందరగా మగ్గడం కోసం ఒక పావు టీ స్పూన్ అంత సాల్ట్, కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. ఈ విధంగా వేగాక ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనము టమాటాలు కూడా వేయించుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాము. జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్, ఇందులో కూడా పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాము. వేయించుకునేటప్పుడు వేసుకుంటున్నాం కాబట్టి తర్వాత చూసుకొని వేసుకోవాలి. మూత పెట్టుకుందాము. ఇందులోనే అల్లం ముక్క వేసుకోవాలండి. నా దగ్గర అల్లం ముక్క లేదు కాబట్టి అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. చింతపండు, నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకోవాలండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాము. వేసుకొని మూత పెట్టుకున్నాము. మగ్గాక చూద్దాము. మూత తీసి చూద్దామండి. టమాటాలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని మొత్తం చల్లారాక చూద్దాము. ఈ విధంగా చల్లారాక ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందామండి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా పట్టుకోవద్దండి. ఇప్పుడు మీకు ఇష్టం ఉంటే తాలింపు వేసుకోండి, ఉట్టిగా కూడా తినేయవచ్చు. వేడి వేడి అన్నంతో చాలా బాగుంటుంది. నేనైతే తాలింపు పోపు వేస్తున్నాను. వేసాక చూద్దాం. మనం వేయించుకున్న బాండీలోనే ఒక పావు ఆయిల్,
ಕುಳಿತುಕೊಳ್ಳು, ಕುಳಿತುಕೊಳ್ಳು. Stand up, stand up. ಎದ್ದು ನಿಲ್ಲು, ಎದ್ದು ನಿಲ್ಲು.
ఇందులో శనగపప్పు ఒక స్పూన్,
ಹೋರಾಡು, ಹೋರಾಡು. ಲಾಫ್, ಲಾಫ್. ನಗು,
ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర
ರೀಡ್, ಓದಿ, ಓದಿ. ಪ್ಲೇ, ಪ್ಲೇ.
వేసుకొని ఆయిల్ వేడి కానిద్దాము. అయ్యాక చూద్దాము. ఈ విధంగా ఆయిల్ వేడయ్యాక ఇందులో కరివేపాకు,
ಗೆಲುವು,
ఇంగువ వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి.
ಫ್ಲೈ, ಹಾರು, ಹಾರು.
ఇప్పుడు మనము ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీని వేసుకుందాము.
ಕತ್ತರಿಸಿ ಆರ್ ಕತ್ತರಿಸಿ. ಥ್ರೋ, ಥ್ರೋ.
Bisaku or Bisakhi. Ki Ki Nidde
ఈ విధంగా చేసుకొని వేడి వేడి అన్నంతో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి.
Nidde. Crawl, crawl.
టిఫిన్లో కూడా తినొచ్చండి ఈ చట్నీ, tiffin తోటి, దోశతోటి.
Muchu or Muchi. Focus, focus. Tere or Teregini, Teregini.
తప్పకుండా ట్రై చేయండి.
Rai, Barre or Barregini, Barregini.
ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకసారి కలుపు మొత్తం కలుపుకున్నాక చూద్దాం.
Give, give. Knee, climb, climb.
wow, tasty tasty వంకాయ చట్నీ రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో comment చేయండి.
Eri or Eri.
అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోండి.
Talk, talk.
కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి.
మాతాడు or మాతాడి.
Thank you, thank you very much.
Crawl.